అబ్దుల్ కలాం గారి డైరీలోంచి ఒక పేజీ అమ్మ ఒకరోజంతా కష్టపడి పనిచేసి రాత్రి ఇంట్లో అందరికీ వండి పెట్టింది నాన్నకు బాగా మాడిన రొట్టె కర్రీ వేసింది నాన్న ఏం పట్టించుకోకుండా తినేసి నా చదువు గురించి అడిగాడు నాకు ఆశ్చర్యం ఎందుకు నాన్న అంత మాడిన రొట్టె పెట్టి నా కోప్పడలేదా అని భోజనాలు అయిన తర్వాత అమ్మ క్షమాపణ అడుగుతుంటే నాన్న రొట్టె చాలా బాగుందని కాంప్లిమెంట్ ఇవ్వడం చూసి ఇంకా ఆశ్చర్యపడ్డాను కొద్దిసేపటి తర్వాత నాన్నను అడిగాను నిజంగా రొట్టె బాగుందా అని ఆమె రోజంతా ఎంతో కష్టపడి తినడానికి తెచ్చింది రొట్టె నన్ను బాధ పెట్టలేదు కానీ నేను ఒక్క మాట అన్న ఆమె ఎంతో బాధపడుతుంది ఎవ్వరూ పర్ఫెక్ట్ కాదు అందరి జీవితాలు అంతే నాన్నగారు చెప్పారు దీనివల్ల కొన్ని సంవత్సరాల కాలంలో నేను నేర్చుకున్నది ఏమిటంటే ఎవరి తప్పులను పట్టించుకోకుండా అందరినీ ప్రేమించడం నేర్చుకున్నాను నిన్ను ప్రేమించే వారిని ప్రేమించు నిన్ను ద్వేషించే వారిపై ఎప్పుడూ ఆప్యాయత కలిగి ఉండు జీవితం చాలా చిన్నది అనవసరమైన బాధలు ద్వేషాలు ఉండకూడదు అవేకన్ విత్ షరత్